అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాను స్థాపించిన ట్రస్ట్ ద్వారా ముమ్మిడివరం నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, చట్టసభల్లో స్థానం పొందితే ప్రజలకు మరింత సేవ చేసే అవకాశం ఉంటుందన్న నవభారత ట్రస్ట్ చైర్మన్ అంగా డి రేవతి తో మా ప్రతినిధి పిఎస్ నాయుడు face to face.
Navabharat trust ద్వారా సేవలను అందించాలనే దృఢ సంకల్పంతో చైర్మన్ అంగాడి రేవతి రాజకీయంగా కూడా రంగప్రవేశం చేయాలని చెప్పేసి ఆవిడ ఈవేళ పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టారు ఆవిడ. నేను ఇప్పటివరకు ఎటువంటి సేవలు చేస్తున్నాను, అవన్నీ కూడా రాజకీయం కూడా నాకు అండగా ఉంటే నేను చేయగలను అని చెప్పేసి అంటున్నారు. ఆవిడ ఎటువంటి సేవలు అందించదలుచుకుంది, రాజకీయంగా ఆవిడ చేయవలసిన సేవలు ఏంటి, ఆవిడ మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి మేడం.
నమస్కారం. అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమకి జిల్లాకి చెందిన ముమ్మిడివరం నియోజకవర్గంలో కాట్రేనికోన మండలానికి చెందిన ఒక మత్స్యకార మహిళగా నేను ఇంతవరకు నవభారత గ్రామీణాభివృద్ధి చారిటబుల్ ట్రస్ట్ యొక్క ఫౌండర్ చైర్మన్గానే అందరికీ తెలుసు. ఇకపై ఆ సేవలను రాజకీయం ద్వారా చేయాలి అని ఈ రాజకీయంలోకి రావడం జరిగింది. ఎందుకంటే ఈ ట్రస్ట్ ద్వారా ఎన్ని చేసినా కూడా కొంతమంది ప్రజలకి అందించలేకపోతున్నాను, కొంతవరకే అందించగలుగుతున్నాను, ఇంకొంతమందికి నా వల్ల చేయలేకపోతున్నాను. కాబట్టి ఇలా ఈ రాజకీయం ద్వారా వస్తే ఇంకా మిగిలిన అందరికీ కూడా, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఇంకా అభివృద్ధి చేయగలను, ఇంకా ఎన్నో సేవలు అందించగలననే ముఖ్య ఉద్దేశంతో ఈ రాజకీయ ప్రవేశం చేయడం అనేది జరిగింది. నేను పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి నేను దరఖాస్తు పెట్టుకున్నాను. ఒకవేళ కాంగ్రెస్ నుంచి వస్తే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేస్తాను. లేదు వాళ్ళు ఇవ్వలేదు అంటే నేను స్వతంత్ర అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నిలబడి నిలబడి పోటీ చేసి గెలవగలననే నమ్మకంతో ఈ రాజకీయంలోకి రావడం అనేది జరిగింది.
ఇప్పుడు మీకు ఈ సేవ చేయాలని చెప్పేసి మీకు ఆలోచన ఎలా వచ్చింది అసలు?
నాకు ఈ సేవ చేయాలనే ఆలోచన మా నాన్నగారి ద్వారా వచ్చింది. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు వాళ్ళకి ఇది చేయాలి అది చేయాలనే స్వభావం కలిగిన వ్యక్తి. కాకపోతే అతనికి ఉన్న ఆర్థిక పరిస్థితుల వల్ల అలాంటివి చెయ్యాలి అనుకున్నా చేయలేకపోయారు. నా వల్ల చేయించాలి అనే ముఖ్య ఉద్దేశంతో నేను ట్రస్ట్ పెట్టి ఇలా మెడికల్ క్యాంపులు కానీ విద్యార్థులకు కానీ ఏ విధంగా అయినా సరే సేవా కార్యక్రమాలు అనేది చేయడం జరుగుతుంది. దానికి నిదర్శనం నా తండ్రి గారే. ఆయన స్ఫూర్తిగా తీసుకుని నేను ఈ సేవ చేయాలని ఉద్దేశం వచ్చింది, చేస్తున్నాను ఇప్పుడు. అదే ఇంకా అభివృద్ధి చేయాలి అంటే రాజకీయ పరంగా రావాలి అని ఆలోచించి ఇలా రావడం జరిగింది. ఇలా ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇంకా మత్స్యకారులు కానీ ఎస్సీ కానీ వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేసి వీళ్ళు సపోర్ట్ చేస్తే ఇంకా ఎన్నో అభివృద్ధి చేయగలను. రోడ్ల పరంగా కానీ, విద్యా పరంగా కానీ, ఆరోగ్య పరంగా కానీ, త్రాగునీరు సమస్య కానీ, ఇంకా మిగిలిన ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యల్ని అభివృద్ధి చేయగలననే ముఖ్య ఉద్దేశంతో ఈ రాజకీయంలోకి రావడం జరుగుతుంది. పార్టీ తరపునైనా కావచ్చు, పార్టీ తరపున కాకపోతే ఇండిపెండెంట్గా అయినా నేను నిలబడి పోటీ చేయగలనని ఈ ఎలక్షన్లో మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
రాజకీయంగా ఒత్తిళ్లు కనుక వస్తే మీరు తట్టుకోగలరు?
తట్టుకోలేను, ఖచ్చితంగా తట్టుకుని నిలబడగ నిలబడగలుగుతాననే నమ్మకంతో ఇంతవరకు వచ్చాను. ఆ ధైర్యం లేకపోతే సేవ చేయలేను, ఇందులో కూడా రాగ రాలేకపోతుంది. ఆ ధైర్యం ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చాను. ఇప్పుడు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఒకవేళ కాంగ్రెస్ నుంచి వచ్చింది అనుకోండి, కాంగ్రెస్ ద్వారా, లేదు అంటారా నేను స్వతంత్ర అభ్యర్థిగానే వెళ్తాను. ఎవరు ఎంత ఒత్తిడి చేసినా నా ప్రయత్నం అనేది మాత్రం ఆగదు. ఇండిపెండెంట్గా నిలబడతాను, గెలిచే తీరుతాను.
ఇండిపెండెంట్గా ఏదైనా పార్టీ కాంగ్రెస్కి అప్లై చేసుకున్నాను, ఒకవేళ పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, నేను ఎట్టి పరిస్థితుల్లో ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసి గెలిచి తీరుతా అని చెప్పేసి అంగాడి రేవతి అంటున్నారు. కెమెరామ్యాన్ జాన్.